హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు తోటకూర వేపుడు చేసి చూపిస్తాను. ఇది ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. తోటకూర వేపుడు హెల్త్కి చాలా మంచిది. ఇదిగో చూడండి, తోటకూర నేను ఉడకబెట్టుకు పెట్టుకున్నాను. ఇలా ఉడకబెట్టుకుంటే త్వరగా ఏగిపోతుంది. మీరు కావాలంటే అలా పచ్చిది కూడా వేపుకోవచ్చండి, కానీ నేను ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకుని నీళ్ళన్నీ పారించేసుకున్నానండి జల్లింపుట్లోకి వేసుకుని. దీనికి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లిపాయలండి, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువ తీసుకోవాలండి, నేను కారం వేసుకోను, ఇంకా ఎండుమిరపకాయలే. మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, సాల్ట్, ఒక చిటికెడు పసుపు. ఇంకొన్ని పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడి చేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. తర్వాత మినపగుళ్ళు వేసుకుందాము. ఇంకొంచెం వేగనిద్దామండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఎండుమిరకాయలు కూడా వేసుకుందాము. బాగా దోరగా వేపుకోవాలండి. ఈ ఉడకబెట్టి పెట్టుకున్న తోటకూర వేసేసుకుందామండి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, కరివేపాకు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందామండి. నేను ఆల్రెడీ తోటకూరలో ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాను, అందుకు చూసి వేసుకుంటాను ఉప్పు. ఇది బాగా యాగనివ్వాలండి. దీన్ని అప్పుడప్పుడు ఇలా వేపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుందండి. ఇంతండి, ఏగిపోయింది. మీకు ఇది చాలా త్వరగా ఏగిపోతుంది. ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం, అలా ఏగిపోయిందండి. ఈ తోటకూర ఇప్పుడు ఆరోగ్యానికి చాలా మంచిదండి, వారానికి ఒకసారైనా తింటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.